నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో తొంభై లక్షల వ్యయంతో డీఎంఎఫ్టి నిధులతో పలు గ్రామాల్లో నిర్మించనున్న సీసీ అంతర్గత రహదారులకు ఎమ్మెల్యే కోరం కనకయ్య శంకుస్థాపనలు చేశారు. మాణిక్యారం, పూబెల్లి, మిట్టపల్లి, ధనియాలపాడు, విజయలక్ష్మీనగర్, ముత్తారపుకట్ట, కొమ్ముగూడెం పంచాయతీలలో చేపట్టే పనులకు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు, మాజీ సర్పంచులు, అధికారులు పాల్గొన్నారు.
అన్న సైడ్ నుండి సైడ్ నుంచి కొట్టినా సైడ్ నుండి కొట్టు.
వెడల్పు అటు ఇటు పోతే అందరు పడతారు. అందరు
శంకర్ భయ్యా చిన్న.
ముందుకు రా.
కొద్దిగా ఇట్లా దూరం ఉండండి అందరు.
కొబ్బరికాయలు తెచ్చి
చాలే తులసిబాయ్.
ఇచ్చిన
ఇటు చూడండి.
అటు చూడండి, అటు చూడండి కెమెరా. నువ్వు కొద్దిగా ఇట్లా జరిగితే మంచిగా అందరు పడతారా?
ఇటు చూడండి రవి సార్, ఇటు చూడండి, ఇటు ఫోటో సైడ్ చూడండి.
ఓకే. రాంబాబుల తండాన్ని పెట్టండి. ఇరవై ఐదు అరవై. శేఖర్ దా. కొంచెం సోనియమ్మ గా వెనక జరిగితే అక్కడ ముందున్న వాళ్ళు పడతారు.
వేసాయి కంపై.
తరపున మరి సీసీ రోడ్డు మంజూరు చేసినందుకు గాను మన గ్రామ ప్రజల తరపున మరి సన్మానించాల్సిందిగా ప్రజలందరూ కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు మండలం ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా సుమారు ఒక కోటి రూపాయలు వ్యత్యాసం చేసి అన్ని గ్రామాలకు ఇంటర్నల్ రోడ్స్ ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా శంకుస్థాపన చేసుకొని పనులు మొదలు పెట్టుకోవాలని చెప్పి ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలకు చెప్పడం జరిగింది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చి సుమారు వంద వంద రోజులైన సందర్భంగానే ఏదైతే ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు అమ్మ సోనియమ్మ గారు చెప్పారో ఆరు గ్యారంటీలు కూడా ప్రజలకు అందించే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అన్నీ కూడా ప్రజల వద్దకు చేర్చే విధంగా శ్రీకారం చుట్టి ఐదు గ్యారంటీలు రేపు నిన్న జరిగినటువంటి భద్రాచలంలో రాముల వారి సన్నిధిలో పేదవారైతే ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది రాముడి సన్నిధిలో. వారు కూడా చెప్పారు, సోనియమ్మ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇవ్వాలి, వాటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అన్ని విధాలుగా ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి ఏదైతే సోనియమ్మ గారు ఆదేశాలు ఇచ్చారో అవన్నీ కూడా తూచా తప్పకుండా ప్రజలకు చేర్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి వారు ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారితో పాటు జిల్లా మంత్రులు మన మన పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, వారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు ఈ జిల్లాలో మంచి పోర్టుకోవాలంటే చక్కటి పరిపాలన విధానం ఉన్నటువంటి వారు వారందరూ కూడా ఈ జిల్లాని మరి సస్యశ్యామలంగా చూసుకుంటూ పెద్ద ఎత్తున ఆర్థిక పరమైనటువంటి కార్యక్రమాలు కూడా మరి ముందుకు తీసుకునే బాధ్యత తీసుకుంటారని చెప్పి మరి సందర్భంగా తెలియజేస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం వచ్చి వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు ప్రజలకు ప్రవేశపెట్టి ప్రతి గడప ప్రతి ఇంటికి చేర్చే విధంగా వారు తీసుకున్న నిర్ణయాన్ని మనందరం కూడా చప్పట్ల ద్వారా హర్షం తెలియజేయాలి. సోనియమ్మ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి బిడ్డకు సంక్షేమ పథకం అందుద్ది. ప్రతి ప్రాంతానికి తారు రోడ్డుతో పాటు గ్రామీణంలో ఉన్నటువంటి ఇంటర్ రోడ్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తున్నాం, అందరికి కూడా ఏదైతే మరి గిరిజన గూడాలు గిరిజన ప్రాంతాలు ఉన్నాయో వారికి నీటి సౌకర్యంతో పాటు వ్యవసాయంగా పెద్ద ఎత్తున ఆర్థికంగా ఏర్పడాలి. ఒకటే చెప్తున్నాం, తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఈ ప్రాంతం ఉన్నటువంటి గిరిజన రైతులు కూడా మోసం చేసి మరి వాళ్ళందరి భూములు లాక్కొని చెట్లు పెట్టే కార్యక్రమం చేశారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి జరగదు. తప్పకుండా మీరు అనుకున్న విధంగా ప్రతి ఒక్కరికి ఏదైతే ఖాళీ ఖాళీ పోడు భూములు ఉన్నాయో అందరూ కూడా హక్కు పత్రాలు ఇచ్చి వారికి సేద్యం చేసే విధంగా వారి కరెంటు బోరు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకొని చక్కగా ఏర్పాటు చేస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ గొప్ప కార్యక్రమానికి పెద్ద ఎత్తున పొద్దున్న తిరిగినటువంటి కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.